హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మాకు ఇచ్చిన అన్నం చూడండి. అది మటన్ కలర్ అన్నము, అది తల, ఇవి బర్రె ముక్కలు, ఇవన్నీ కలిసి ఇచ్చినారు. మా బాబా గారి దివానీలో పార్టీ చేసుకున్నాడు. అది కూర, అది అసీర్ రస్నా పొడి, అది కా సలాడ్, అది పెరుగు, అది మటన్ ఇరానీ కబూస్, అది ఐస్ క్రీమ్ లాంటిది కప్పులు, ఇది న్యూడిల్స్, పెప్సీ, తమర్ అన్నీ ఇచ్చినారు. మా కువైటోడు ఈరోజు దివానీలో పార్టీ చేసుకున్నాడు. చూడండి, మేము నలుగురు డ్రైవర్లు ఉన్నాము ఒకే రూమ్లో. నలుగురం కలిసి తినాలని చెప్పి టైం అవుతుంటే తినడానికి బయట వచ్చి కూర్చున్నాము. ఎవరికి ఎంత కావాలంటే అంత తినచ్చు. చూడండి, మేము నలుగురము ఎంత సంతోషంగా ఉన్నాము. ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా బాగా హ్యాపీగా ఉంటాము. మేమైతే అందరం కలిసి తిని ఎంజాయ్ చేస్తాం. Okay, bye friend.